ఏ ఊరు మీది?
చిగతుర్పి.
ఏ మండలం?
గుడిబండ మండలం మేడం.
ఏ జిల్లా?
సత్యసాయి జిల్లా మేడం.
ఏం పంటలు వేశారు మీరు?
మేము వంగ, మిరప, టమోటా, రాగి మడల్లో రాగి, ములంగి, గోంగూర,
గోరుచిక్కుడు,
గోరుచిక్కడ అవన్నీ వేసినాం.
అన్నీ వేశారా?
మునగ అన్నీ వేసినారా?
మీకు ఎంత దిగుబడి వస్తుంది?
మునగ అన్ని మునగ వేసినాం.
ఎంత ఖర్చు అయింది?
ఖర్చు ఏమి ఎక్కువ కాలేదు మేడం.
ఎంత వచ్చిందో లాభము చెప్పు.
ఒక సరే సరే, ఒక 2000 అంత వచ్చింది మేడం. అంతా మేమే చేసుకున్నాము, ఏం కూలోళ్ళు ఏం పెట్టలేదు.
ఎన్ని రోజులకు 2000 వచ్చింది?
కాదు, ఖర్చు అంతా వేసి నెలకి అంతే.
ఖర్చు 2000, ఆదాయం ఎంత వచ్చింది?
ఖర్చు ఆదాయం ఒక 10,000 వచ్చింది మేడం.
ఎన్ని రోజులకి?
నెలకే వచ్చింది మేడం.
నెలకు 10,000.
అవును మేడం.
ఎంత విస్తీర్ణం ఇది జాగా?
ఇది ఒక 20 సెంట్లు ఉంది అంతే మేడం.
20 సెంట్లలో నెలకి 10,000. Very good. ఎంత దూరంలో పెట్టారు టమాటా, వంగ?
టమోటా ఒక అర్ధ మీటర్ అట్లా ఉంది మేడం.
ఓకే. వంగ, ఈ కర్రలో టమాటా కోసం.
టమోటాకి
అంటే చెట్లు కట్టడానికి మేడం, అది
Okay, very good.
కట్టడానికి మేడం, పడిపోకోకున్నట్ల, కాయలు కిందకి పడిపోకున్నట్ల
పడిపోకుండా వెయిట్కి, కాయలు వెయిట్ అయితే పడిపోతాయి.
Okay okay, రైట్, చాలా బాగుంది.
కట్టేదానికి మేడం.
చూసారు కదండి, అనసూయమ్మ గారి తోటలో మల్లె పూలు కూడా ఉన్నాయి. ఇంకేమేమి పూలు ఉన్నాయమ్మా మీ దగ్గర?
మల్లెపూలు, కాగడా పూలు పెట్టినాం మేడం.
ఓకే.
కనకాంబరాలు ఉన్నాయి కదా.
కనకాంబరాలు అట్లు ఉన్నాయి మేడం.
ఆ.
ఎక్కడన్నా ఒకటి అమ్ముతాం మేడం.
రోజు అమ్ముతారా మల్లెపూలు? ఎన్ని పూలు అమ్ముతారు రోజుకి?
రోజుకి మల్లెపూలు ఒక బార్ వస్తుంది, కాగడాలు ఒక 2 బార్లు వస్తాయి మేడం.
ఓ, వెరీ నైస్.
అవి ఇవి కూడా తీసుకుంటాం.
ఎంత వస్తుంది దాంట్లో అమౌంట్?
దీంట్లో నా కూలి పుడుతుంది మేడం.
ఓ,
300 రూపాయలు, 800 రూపాయలు, 300 రూపాయలు అట్లా పుట్టేస్తుంది మేడం.
ఓకే.
మేము కట్టుకుంటాం.
ఇల్లు ఇదేనా?
ఇల్లు ఇదే మేడం అది.
ఇల్లు ఫామ్ హౌస్ లాగా ఉంది, చక్కగా తోట. Okay, nice. చాలు.